Kammati telugu kathalu స్వాగతం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ భావసేవిక. కథ మొదలు పెడదాం. సృజన కార్పొరేట్ హాస్పిటల్లో రెండు రోజులుగా నర్సు ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు జరుగుతున్నాయి. బయోడేటా క్షుణ్ణంగా పరిశీలించిన సెలక్షన్ కమిటీ మెరికల్ లాంటి అమ్మాయిల లిస్టు ఒకటి తయారు చేసింది. ఫైనల్ సెలక్షన్ కోసం హాస్పిటల్ మేనేజింగ్ డైరెక్టర్ ఆసిఫ్ వద్దకు పంపింది. అలా ఎంపికైన వారిలో హారతి కూడా ఉంది. ఐదు అడుగులెక్కువ ఆరు అడుగులకు తక్కువ అయిన అందాల ముద్దుగుమ్మ హారతి. మిలమిలా మెరిసే ముక్కు పుడక ఆమె ముఖానికే అందం. తలస్నానం చేసి విరబూసిన వెంట్రుకలతో ఆమె తరిమి ఉన్న ఎర్ర గులాబీ చూడ ముచ్చటగా ఉంది. ఇంగ్లీష్ హెల్త్ మ్యాగజైన్లో రాసి ఉన్న ten tips for healthy heart article చదువుతూ కూర్చుంది. అటెండర్ వచ్చి పేరు పిలవడంతో స్ప్రింగ్ డోర్ తీసి ఎండి గదిలోకి వెళ్ళింది. తన చందనం రంగు చీరకు చల్లి చల్లి ఉన్న విదేశీ పరిమళం సువాసనలు గుప్పుమనడంతో తలెత్తి చూశారు ఆసిఫ్. చిన్న నవ్వు నవ్వి నమస్కరిస్తూ తనకు కేటాయించిన సీట్లో కూర్చుంది. ల్యాప్టాప్ ఓపెన్ చేసి హారతి బయోడేటా అంతా చదివాడు ఆసిఫ్. ఆమె పుట్టి పెరిగింది, చదివింది త్రివేంద్రమని, తండ్రి ఉద్యోగరీత్యా ఇటీవలే హైదరాబాద్కు వచ్చి చేశారని తెలుసుకున్నాడు. కేరళలో కొబ్బరి నూనె వంటలు మాకు చప్పగా అనిపిస్తాయి. మరి మీకు ఇక్కడి వంటలు ఎలా ఉంటున్నాయి అని వచ్చి రాని మలయాళం భాషలో సరదాగా అడిగాడు. ఆమె నవ్వుతూ, కొబ్బరి నూనె వాడిన వంటలే మాకు రుచిగా అనిపిస్తాయి. అందుకే ఎక్కడా బయట తినం. ఎంత ఆలస్యమైనా ఇంటికే వెళ్ళి తింటాము అని బదులిచ్చింది. ఆసిఫ్ చిరునవ్వు నవ్వి ఇంగ్లీష్లో, మీ అర్హతలు, అనుభవం అన్నీ బాగున్నాయి. కానీ మిమ్మల్ని ఎంపిక చేయడంలో ఓ ఇబ్బంది ఉంది. అది ఏంటంటే ఈ సిటీలో పేరెన్నికగన్న హార్ట్ హాస్పిటల్ మంది. ఇక్కడికి వచ్చే పేషెంట్లు చాలా వరకు హిందీ, తెలుగు మాట్లాడేవారే. మీ బయోడేటా వరకు మేరకు మీకు మలయాళం, ఇంగ్లీషు తప్ప ఇతర భాషలేవీ రావని తెలుస్తుంది. ఇక్కడ ఎలా పనిచేయగలరు? మీ ఉద్యోగానికి న్యాయం ఎలా చేయగలరు అని అడిగాడు. అది పెద్ద ఇబ్బందే కాదు అన్నట్లుగా ఆమె అరనవ్వు నవ్వుతూ, ఆ రెండు భాషలు చిన్న చిన్నగా నేర్చుకుంటాను సార్. అయినా నేను రోగులు మాట్లాడే భాషను మాట్లాడలేకపోవచ్చు, కానీ నాకు నవ్వడం తెలుసు. పనిచేస్తున్నంతసేపు నేను నవ్వుతూ ఉండగలను అంది. తన రివాల్వింగ్ చైర్ని కొంచెం ముందుకు జరిపి ఆసక్తిగా ఆమె వైపు చూశాడు ఆసిఫ్. చల్లటి ఎయిర్ కండిషన్ గాలికి ఎగురు ఎగురుతున్న తల వెంట్రుకలను సర్దుకుంటూ ఆమె, వారు మాట్లాడే భాషలు నాకు తెలియకపోవచ్చు, కానీ వారి భావాలను, బాధను అర్థం చేసుకునే మానవ భాష మాత్రం నాకు బాగా తెలుసు. అది సృష్టిలో ఎక్కడైనా ఒకటే అనుకుంటాను. మతం, భాష, రంగు ప్రాంతాలకు అది అతీతం కూడాను. హాస్పిటల్లో ఉన్న వారి మానసిక స్థితి అంచనా వేసే శక్తి నాకుంది. కళ్ళతో వారి సాధక బాధకాలు గుర్తించి స్పందించగలను. వారి ఇబ్బందులను చిరునవ్వుతోనే హృదయంలో మోస్తూ సేవలందించగలను. నేను అందించే చిరునవ్వులు వారి జీవితాల్లో ఆశ, ధైర్యం, సంతోషాలను నింపగలవు. వారి ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని మెరుగుపరచగలవు అని విశ్వాసంగా చెప్పింది. ఆమె మాటలకు ఆసిఫ్ ఆ అని కాసేపు నోరు తెరిచి ఓకే, మీరు వెళ్ళొచ్చు అన్నాడు. మెరిసే కళ్ళతో చిన్నగా లేచి నవ్వుతూ బయటికి వెళ్తుంది హారతి. ఆమె తలలోని ఎర్ర గులాబీ చిరుగాలికి అటు ఇటు ఊగుతోంది. నవ్వుకున్న బలం విడమర్చి చెప్పిన హారతిని ఆరాధనగా చూస్తూ ల్యాప్టాప్ను ముందు ముందుకు జరిపి ఆసిఫ్ సెలెక్టెడ్ అనే పచ్చ బటన్పై టిక్ కొట్టాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Kammati telugu kathalu ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.